శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. కార్తీక మాసం. కార్తీక మాసం పరమ పవిత్రమైన కార్తీక మాసం, శివకేశవులకు ఇష్టమైన మాసం. ఈ కార్తీక మాసంలో ఆఖరి సోమవారం ప్రతి ఒక్కరూ సోమవారం శివాభిషేకం చేస్తూ ఉంటారు. ఈ కార్తీక మాసంలో వేకువన స్నానం, దీప ఆరాధన, పూజ, దానం విశేషమైన ఫలితాలను ప్రసాదిస్తుంది. ఈ కార్తీక మాసంలో వచ్చే ఈ ఆఖరి సోమవారం పరమేశ్వరుని పంచామృతాలతో శివాభిషేకం చేస్తే అందరికీ ఐశ్వర్య వృద్ధి ప్రసాదిస్తాడు ఆ భగవంతుడు. దీనితో పాటు పంచామృతాలతో అభిషేకం చేస్తే పితృదేవతలకు సద్గతులు లభిస్తాయట, అకాల మృత్యు దోషాలు తొలగుతాయట. అందుకని పంచామృతాలతో ఈరోజు పరమేశ్వరుణ్ణి శివాభిషేకం చేయండి, శివునికి అభిషేకం చేయండి పంచామృతాలతో. ఈ పరమేశ్వరుడి అనుగ్రహం కోసం భక్తిగా మంచి మనకు ఏది మంచి సంకల్పాలను సంకల్పించుకోండి. ఆ కోరికలు నెరవేరాలని భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థించండి. పూర్వీకులకు, పితృదేవతలకు సద్గతులు లభించాలని మనసారా ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థించండి. ఈ వీడియోకి చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.